యెహోషువ 2వ అధ్యాయం 11వ వచనంలో చూసినట్లయితే మరి ఆ యొక్క రాహాబు అంటుందన్నమాట, మీ దేవుడు పైన ఆకాశం అందు కానీ కింద భూమి అందు కానీ ఆయనే దేవుడని నాకు తెలుసు, మా దేశం అంతా కూడా భయపడిపోయారని చెప్తుంది. మరి మనం ఇక్కడ రాహాబు గురించి తెలుసు, కానీ రాహాబు యొక్క విశ్వాసం, రాహాబు యొక్క నమ్మకం, రాహాబు యొక్క నీతి మరి అంత మాత్రమే కాకుండా వేగులు వారు ఈవిడ దగ్గర మాట ఇచ్చి ఒక గుర్తుని చెప్పి నీ ఇంటి ద్వారబంధం మీద నువ్వు ఒక మరి ఎర్రని దారం కట్టని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఎంతకాలం పడుతుందో కూడా రాహాబుకి తెలీదు. అయినప్పటికీ కూడా ఆవిడ యెహోవా దేవుడు నిజమైన దేవుడు, ఇశ్రాయేలు దేవుడు నిజమైన దేవుడు, కాబట్టి ఆయన నన్ను రక్షిస్తాడు, నా కుటుంబాన్ని రక్షిస్తాడు అని విశ్వాసంతో మళ్ళా వాళ్ళు తిరిగి మరి యొక్క పట్టణాన్ని నాశనం చేయటానికి వచ్చేంత వరకు కూడా మరి రాహాబు ఎంతో విశ్వాసంగా మారి దేవుని గురించి ప్రకటన చేస్తూ మరి తన జీవితాన్ని మార్చుకొని ఒక నీతిమంతురాలుగా మరి రాహాబు మార్చబడింది. అంత మాత్రమే కాకుండా మరి క్రీస్తు వంశావళిలో చేరబడిన వేశ్య రాహాబు తన జీవితంలో ఒక వేశ్య అయినప్పటికీ కూడా తను యేసు ప్రభు నుంచి వినింది మాత్రమే. మనం ఎప్పుడు పుట్టినప్పటి నుంచి మన తాత ముత్తాతల నుంచి కూడా మనం వింటున్నాం, కానీ మార్పు లేదు. లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపుచున్నాను అంటున్నాడు ప్రభు. ఈరోజు రాహాబు ఆ యొక్క చరిత్రలో మరి ఉన్నదంటే క్రీస్తు యొక్క వంశావళి. మరి తర్వాత రాహాబు రక్షించబడింది. వాళ్ళు యెరికో పట్టణాన్ని నాశనం చేసినప్పుడు మరి రాహాబు కుటుంబాన్ని మాత్రము మరి ఆ యొక్క మరి నాశనం అవ్వకుండా కాపాడాడు దేవుడు. ఆ రాహాబు వాళ్ళందరితో కూడా మరి ఇశ్రాయేల్ మధ్య వాళ్ళ కుటుంబాల్లో చేర్చబడింది. తర్వాత సల్మానును వివాహం చేసుకుంది. ఆ సల్మాను మరి బోయజుని కన్నాడు. మరి ఆ బోయజు ఓబేదుని కన్నాడు. ఆ ఓబేదు మరి యెషయిని కన్నాడు. ఆ యెషయి దావీదుని కన్నాడు. మరి ఆ దావీదు వంశంలోనే మన కొరకు తన రక్తము చిందించి, తన ప్రాణాన్ని ఇచ్చి, మరణమును సమాధిని జయించి మరి మనల్ని కాపాడి మన రక్షణలోకి తీసుకొచ్చిన మరి యేసుక్రీస్తు మరి రాహాబు వంశంలో నుంచి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆ రాహాబు యొక్క చరిత్రలో ఆవిడ యొక్క విశ్వాసము, ఆవిడ యొక్క నమ్మకం, రక్షణ పట్ల ఆసక్తి కలిగినది రాహాబు. ఆవిడ జీవితంలో ఉన్నప్పటికీ కూడా కేవలం వినింది మాత్రమే. యెహోవా దేవుడు నిజమైన దేవుడు, మమ్మల్ని రక్షించుటకు సమర్థవంతుడు, ఆయన రక్షణ కోరుకున్న రాహాబు క్రీస్తు యొక్క వంశావళిలో చేర్చబడింది. క్రీస్తు యొక్క వంశావళిలో చేర్చబడింది రాహాబు. మరి రాహాబు మరి అంత సులువుగా రాహాబును గురించి మాకు తెలుసు అనుకుంటామే, కానీ ఆ రాహాబులో ఉన్న విశ్వాసము నీకుందా? మరి దేవుని గురించి విన్న వెంటనే ఆయన గొప్ప దేవుడు, పైన ఆకాశంలో ఎందో దేవుడు, కింద భూమిలోని దేవుడు, ఆయన వంటి దేవుడు లేడు, ఆయన ఆవిడ సాక్ష్యం చెప్పగలిగింది.